హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ ప్లాంట్స్ ఏంటి అనుకుంటున్నారా? అల్లం మొక్కలు అనమాట. ఆల్రెడీ ఒకసారి మేము అల్లం హార్వెస్ట్ చేసాం ఫస్ట్ టైం. అది నేలపైన అనుకోకుండా వచ్చింది అల్లమే. అంటే పడి ఎప్పుడో లేచి ఉంటుంది. ఇంక లేచింది కదా అని అలాగే ఉంచేసాం. ఇదైతే సెకండ్ టైం హార్వెస్టింగ్ అనమాట. ఇదైతే గ్రో బ్యాగ్లో వేసుకున్నాం. ఎప్పటి నుంచో హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం కానీ చేయలేదన్నమాట. ఇప్పటికి అయ్యింది. ఒక ప్లాంట్ అయితే టెస్ట్కి తీసాం, అంటే ఉందా లేదా అని చెక్ చేయడానికి.
ఉందా అందులో అన్న? కనబడుతుంది మరి.
ఇప్పుడు మాత్రం ఉన్నా లేకపోయినా కంపల్సరీ తీయాలి, ఎందుకంటే ఇంకా ఇప్పుడు తీయకపోతే కనుక అది మట్టిలోనే అలా కొలాప్స్ అయిపోతుందంట. సో ఇప్పుడైతే ఒక్కొక్క ప్లాంట్ మేము బయటకు తీసుకుంటున్నాం. దీనికైతే చిన్న మొక్క ఉంది చూసారా? మిగిలిన ప్లాంట్స్ ఇంతకుముందు తీసిన దానికి ఏది రాలేదనమాట. వీటికి కూడా పెద్దగా ఏం రాలేదు. ఇంకా మూడు గ్రో బ్యాగులు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి చెక్ చేద్దాం. సెకండ్ దాంట్లో కూడా చెక్ చేస్తున్నాం. ఇవైతే మొక్కలు విరిగిపోతున్నాయి పైకి. దుంప అయితే కొంచెం మనకి కనిపిస్తుంది, అల్లం ఉన్నట్టే అనిపిస్తుంది. మరి ఇది ఉంటుందో లేదో కూడా ఇది డౌటే అనిపిస్తుంది నాకైతే. చూసారు కదా, వేళ్ళు వేళ్ళు ఉన్నాయి లోపల. మరి ఇంకా రెడీ అవ్వాలా ఏంటో తెలియదు మనకి. ఇక్కడైతే పెద్ద అల్లం మొక్క అయితే తగులుతుంది. దీన్ని తీయడానికి కొంచెం లాగుతున్నారనమాట మా అత్తయ్య. అసలు రావట్లేదు ఎంత మట్టి లాగినా సరే.
కొంచెం తీయాల్సింది అయితే.
అలా ఎంత మట్టి తీసినా సరే అసలు బయటకైతే మనకి రావట్లేదు ఆ మొక్క. మరి పెద్దదా వచ్చిందో చిన్నది వచ్చిందో తెలియదు కానీ చాలా మట్టి అయితే తీసాం జుట్టు గ్రో బ్యాగ్లోది. ఇంకా ఇంకా అలాగే అది అసలు రావట్లేదన్నమాట. చివరికి అది అలా అలా మనకి ఈ మొక్క దగ్గరే టైం అంతా చిన్న మొక్క అయితే వచ్చిందనమాట. చూసారు కదా, దానికి వేర్లు కూడా వచ్చేసినాయి కింద నుంచి. అందుకే వేర్లు మట్టితో గట్టిగా పట్టేసుకున్నాయి కదా, అందుకే అంత టైం పట్టిందనమాట. ఆ ప్లాంట్లో సెకండ్ గ్రో బ్యాగ్లో అయితే ఈ మాత్రం వచ్చింది అల్లం, పర్వాలేదు. ఇప్పుడు మూడో గ్రో బ్యాగ్లో చూద్దాం ఇక్కడ ఎంత వస్తుందో. ఆహా, ఇది ఏంటంటే మనం ఆల్రెడీ ఇక్కడ ఫస్ట్ తీసుకున్నాం కదా, అదే మళ్ళీ రీప్యాక్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే దాంట్లో మరి ఏం అల్లం రాలేదు కదా, ఇంకా చిన్నది స్టార్ట్ అయింది కదా, అందుకే మళ్ళీ వేసేస్తున్నాం. ఇప్పుడైతే మూడో దాంట్లో తీసుకున్నప్పటికీ ఈ అల్లం వచ్చిందనమాట.
ఇదిగో ఇదొకటి పెట్టానా?
చూసారు కదా, కొంచెం మంచిగానే వచ్చింది, బాగానే అనిపించింది.
మొక్కది. పెట్టి.
ఫస్ట్ తీసిన దాంట్లో అయితే లోపలికి బాగా తవ్వితే ఈ మొక్క ఉందనమాట. అంటే దాంట్లో వచ్చి ఆల్రెడీ కొలాప్స్ అయిపోయింది, మొత్తం మట్టి అయిపోయింది అనమాట, తొక్క మిగిలింది.
మొక్క
ఇంకా మనకి ఇక్కడ గులాబీ మొక్కలు అది కూడా చిన్నది వచ్చింది అల్లం మొక్క, దాన్ని కూడా ఇంక తీస్తున్నాం అనమాట.
ఇది అవ్వలేదు, అయ్యింది.
దాంట్లో కూడా ఏమన్నా ఉందా లేదా చూసి ఒకవేళ లేకపోతే అందులోనే పెట్టేద్దాం అన్నట్టు. దీంట్లో చిన్న మొక్క అయితే వచ్చింది.
ఇంకేముంది, ప్రతి మొక్క తీసేసాం కదా, ఇప్పుడు మొత్తం అంతా సర్దేసి లోపలికి పట్టుకెళ్ళిపోయి కడిగేసుకోవడమే. మనకైతే అల్లం మరి ఒక పావు కేజీ అర కేజీ మధ్యలో వచ్చినట్టు అనిపించింది.
రెండు కేజీలు ఇది ఆ శేష్ కుమార్.
కడిగేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను అది ఎంత వచ్చిందో, కామెంట్ చేయండి. అంటే మీకు చూడడానికి ఎంత అనిపించింది అనేది. ఈ మొక్క అయితే మెత్తగా అయిపోయిందనమాట. అది కూడా ఇంకా పోవడానికి రెడీగా ఉంది. కొన్ని కొన్నిటికి వేళ్ళు వచ్చేసినాయి.
సెల్లో కొడితే వచ్చేస్తుంది ఫస్ట్ ఎప్పుడు తీస్తారు అని.
అయినా సరే బాగానే వచ్చింది రండి.
యాప్ ఉంచుకోవాలి ఈసారి.
మనం అంటే అలా మొక్కను పెంచినందుకు ఏదో కొంత వచ్చింది కదా అన్నట్టు వచ్చింది. మరి చూసారు కదా, వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళకైతే చాలా చాలా thanks. చాలామంది చూడట్లేదు పూర్తిగా. వీడియో పూర్తిగా చూడండి, ఒక లైక్ కొట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి సబ్స్క్రైబ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంక ముందు కూడా ఇలాంటి వీడియోస్ మళ్ళీ చేసి వీడియో పెట్టాలంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే కదా పెట్టగలను. Bye bye.
ఇప్పుడు ఫోటో తీసుకో.
అవి అన్నీ.